హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే అందరికీ నచ్చే టేస్టీ రెసిపీ చూద్దాము. అది కూడా ప్రాన్స్తో చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ఈజీగా ట్రై చేయొచ్చు. వంట రాని వారు కూడా చేసే రెసిపీ ఇది. ఈ వంట కోసం నేను అర కేజీ పచ్చిరొయ్యలు తీసుకోవడం జరిగింది. వాటిని బాగా క్లీన్ చేసి మూడు నాలుగు సార్లు కడిగి రెడీగా పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత అరకప్పు నువ్వుల నూనె వేసుకుంటున్నాను. ఈ నువ్వుల నూనె వేడెక్కిన తర్వాత నురగ నురగలా వస్తుంది. ఈ నూనె వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన కప్పు ఉల్లి తరుగును వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఈలోగా మసాలా తయారు చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని ఒక చెంచా జీలకర్ర, రెండు సెంటీమీటర్ల దాల్చిన చెక్క, సగం అనాస పువ్వు, ఐదు లవంగాలు, అలాగే పావు జాజికాయ వేసుకోవాలి. ఇలా ఈ పదార్థాలు వేసుకున్న తర్వాత రెండు చెంచాల ధనియాలు వేసుకోవాలి. తరువాత అరకప్పు పల్లీలను వేసుకోవాలి. ఈ మిశ్రమాలన్నీ వేయించకుండా పచ్చివే వేస్తున్నాను నేను. అలాగే ఐదు నిమిషాల పాటు నీటిలో నానబెట్టుకున్న ఎండుమిరపకాయలను తొడుములు తీసేసి వేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు నానబెట్టి మిక్సీ చేసుకోవడం వల్ల మనం చేసే రెసిపీకి మంచి కలర్ అనేది వస్తుంది. సపరేట్గా మరలా కలర్ వేయనవసరం లేదు. ఇలా ఎండుమిర్చి వేసుకున్న తర్వాత అరకప్పు నీరును యాడ్ చేసుకొని పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఈ పేస్టు బాగా మెత్తగా రాకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి ఏగిపోయాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఒక చెంచాన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత రెడీగా పెట్టుకున్న అర కేజీ పచ్చిరొయ్యలను వేసుకోవాలి. ఆ తర్వాత నాలుగు కరివేపాకు రెబ్బలను వేసుకోవాలి. ఆ తర్వాత రెండు చెంచాల కూరకారం, రెండు చెంచాల రాళ్ళ ఉప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ అన్నంలోకి కాకుండా రోటీలోకి, చపాతీలోకి, గారెల్లోకి చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ చేసి రెడీగా పెట్టుకున్న పల్లీల ముద్దను వేసుకోవాలి. ఇలా పల్లీల ముద్దంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని రెండు కప్పుల నీళ్లను యాడ్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో. ఎండుమిరపకాయలు నానబెట్టి మిక్సీ చేయడం వల్ల మంచి కలర్ అనేది వస్తుంది. రెండు కప్పుల నీళ్లు వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. పచ్చి రొయ్యలతో ఎప్పుడు వండినా ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. కొత్త రుచితో పచ్చి రొయ్యల కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీలోకి, ఫ్రైడ్ రైస్లోకి కూడా ఈ పద్ధతిలో చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇలా రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాత మూత తీసుకొని ఉప్పు కారాలు సరిపోయాయో లేదో చెక్ చేసుకొని మరలా మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా మొత్తం నాలుగు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ ఇలా ఈ పద్ధతిలో చేసి తప్పకుండా టేస్ట్ చూసి అప్పుడు కమెంట్ చేయండి. జ్యూసీ జ్యూసీగా, స్పైసీ స్పైసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొత్త రకం రుచి అనేది ఆస్వాదిస్తారు రొయ్యల ప్రేమికులు. రొయ్యలంటే ఇష్టం ఉన్నవారు, కొత్తగా రుచి కావాలనుకున్న వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఈ వంటకం అన్నంలోకి కాకుండా రోటీలోకి, చపాతీలోకి, దోశలోకి, అలాగే ఫ్రైడ్ రైస్లోకి, బిర్యానీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, పదే పదే ఇదే పద్ధతిలో కావాలని అంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వండర్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.